జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంతదేశికాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. గోదాస్తుతి 4వ శ్లోకము. కృష్ణాన్వయేన దదతీం యమునానుభావం తీర్థైర్యథా వదవగాహ్య సరస్వతీం తే గోదే వికస్వరధియాం భవతీ కటాక్షాత్ వాచస్ఫురంతి మకరంద ముచక్కవీనాం. వాచస్ఫురంతి మకరంద ముచక్కవీనాం. ఓ గోదాదేవి, నీ సరస్వతి శ్రీకృష్ణునితో సంబంధం ఉన్నటువంటి యమునా నది అనుభవ వైభవాన్ని కీర్తించింది. నీ రచనలను ఆచార్యుల ద్వారా సముచితంగా అవగాహన చేసుకున్న వికసించే ప్రజ్ఞగల కవులందరికీ కూడా నీ కటాక్షం వల్ల మకరందంలాగా, మకరందం లొలికే మాటలలాగా స్ఫురిస్తాయి అని ఈనాటి శ్లోకంలో అమ్మవారు వివరిస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. మనకు గోదాదేవి అనేక రకములైనటువంటి ప్రబంధాలను కృప చేశారు. అందులో ముఖ్యమైనటువంటిది తిరుప్పావై దివ్య ప్రబంధము, అలాగే నాచియార్ తిరుమొళి అనేటువంటి నాచియార్ తిరుమొళి అనబడేటువంటి దివ్య ప్రబంధము. ఈ దివ్య ప్రబంధాలను ప్రతిరోజు ఎవరైతే అనుసంధానం చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక గొప్పనైనటువంటి మధుర కవులుగా తయారవుతారు వాళ్ళందరూ కూడా అని ఈనాటి శ్లోకం లోపల అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మనకు ముఖ్యంగా పరమ పవిత్రమైనటువంటి నదులలో మనము భావించేటువంటివి గంగా, యమున, సరస్వతి. ఈ మూడు నదులు ఎంతో పరమ పవిత్రమైనటువంటి నదులుగా మనం భావిస్తూ ఉంటాం. ఈ మూడు నదుల యొక్క సంగమ క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రాన్ని మనము త్రివేణి సంగమము అని చెప్పేసి అంటాం.
ఈ యొక్క త్రివేణి సంగమం లోపల, ఆ త్రివేణి సంగమ క్షేత్రం లోపల, ఆ సంగమ క్షేత్రం యొక్క రేవుల దగ్గర మనము శారీరకంగా పూర్తిగా అందులో మునిగి స్నానం ఆచరిస్తే ఆ మూడు నదులలో కూడా స్నానం ఆచరించినటువంటి గొప్పనైనటువంటి పుణ్యం మనకు లభిస్తుంది. అలా త్రివేణి సంగమ క్షేత్రం లోపల ఆ నదీ తీరం లోపల, క్షేత్ర తీరం లోపల స్నానం ఆచరిస్తే మనము శారీరకంగా పరిశుద్ధులమవుతాము, అలాగే మానసికంగా కూడా పరిశుద్ధులమవుతాము. యన్మే మనసా వాచా కర్మణా వా దుష్కృతం కృతం తన్నో వరుణో రాజా పాణి నాహ్యవమర్షతు. మనము మూడు రకములైనటువంటి కరణములను కలిగి ఉంటాము. మనస, వాచ, కర్మణ. మనసుతోను, వాచ మాటలతోనూ, శారీరకంగా తనువుతోనూ, మనసుతోనూ, మాటలతోనూ, మనస, వాచ, కర్మణ, ఈ మూడు రకములుగా ఈ మూడింటితోటి కూడా మనం అనేక రకములైనటువంటి పాపాలను చేస్తూ ఉంటాము. ఆ పాపకర్మ అంతా కూడా మనకు అంటిపెట్టుకొని ఉంటుంది. శారీరకంగా చేసేటువంటి పాపకర్మలు, మానసికంగా చేసేటువంటి పాపకర్మలు, మాటలతో చేసేటువంటి పాపకర్మలు. మరి ఈ త్రికరణగా చేసేటువంటి పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా శుద్ధి కావాలి? ఆ పాపకర్మలన్నీ కూడా ఎక్కడ ఎలా తొలగిపోవాలి అంటే, ఎక్కడైతే ఈ మూడు నదుల యొక్క సంగమ క్షేత్రం ఉందో, గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమ క్షేత్రం ఉందో, ఆ సంగమ క్షేత్రం లోపల మనము స్నానం ఆచరిస్తే ఆ నదీమ తల్లి కెరటాల రూపంలో మన దగ్గరికి చేరుకుంటుంది.
అలా కెరటాల రూపంలో మన దగ్గరికి చేరుకొని మనలో ఉన్నటువంటి పాపాలనంతా కూడా తన చేతులతో శుద్ధి చేసినట్టుగా మనందరినీ కూడా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేసినటువంటి, త్రికరణంగా చేసినటువంటి పాప కర్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తన యొక్క కెరటాలతోటి శుద్ధి చేసి మనలందరినీ కూడా ఉజ్జీవింప చేస్తుంది ఆ యొక్క త్రివేణి సంగమ క్షేత్రం. మరి ఈ త్రివేణి సంగమ క్షేత్రం ఎక్కడో ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించలేం కదా. ఎన్నో కిలోమీటర్లు, వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ త్రివేణి సంగమ క్షేత్రంలోనికి వెళ్ళి మనము స్నానం ఆచరిస్తే మనం చేసినటువంటి కర్మలన్నీ కూడా శుద్ధి అవుతాయి. మరి మనం ఇక్కడే ఉండి ఏ విధంగా శుద్ధి కావగలుగుతామో, మనం శుద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉందా అంటే మనకు నిగమాంత దేశిక స్వామి వారు ఆ త్రివేణి సంగమాన్ని మన దగ్గరే కల్పించారు. ఎలా కల్పించారు అంటే గోదావరి, యమున, సరస్వతి ఈ మూడు నదులను కూడా ఈనాటి శ్లోకం లోపల వారిని ఉపయోగించడం జరిగింది. యమునానుభావం అంటూ యమునా నదిని, సరస్వతీం తే అంటూ సరస్వతీ నదిని రెండవ వాక్యం లోపల, గోదే అంటే గోదావరి నదిని గోదా అంటూ కూడా పిలుస్తూ ఉంటాం మనం. కాబట్టి ఈ గోదావరికి మనము దక్షిణ గంగా అని పిలుస్తూ ఉంటాం. అంటే గంగా నదితో సమానమైనటువంటిది గోదావరి. దాన్ని గంగా నది అని కూడా చాలా ప్రాంతాల్లో మనం పిలుస్తూ ఉంటారు గోదావరి నది. కనుక ఈ మూడు నదుల యొక్క సంగమ క్షేత్రం ఏదైతే ఉందో గోదావరి నది, యమునా నది, సరస్వతీ నది, ఈ మూడు నదుల యొక్క సంగమం అంతా కూడా ఈ యొక్క గోదాస్తుతిలోని 4వ శ్లోకంలో అవన్నీ కూడా మూడు నదులు సంగమించేశాయి. అంత గొప్పనైనటువంటి పవిత్రతను ఈ యొక్క గోదాస్తుతికి కలగచేయడం జరిగింది. త్రివేణి సంగమంగా ఈ స్తుతికి కలగచేయడం జరిగింది. గోదావరి నదికి గోదా అని ముచ్చటగా మనం ప్రేమగా పిలుచుకునేటువంటి పేరు అది. అలాగే సరస్వతి అంటే గోదాదేవి రచించినటువంటి దివ్య ప్రబంధము వాంగ్మయం ఏదైతే ఉందో తిరుప్పావై దివ్య ప్రబంధము కానీ, నాచ్యార్ దివ్య ప్రబంధము కానీ, ఈ రెండు కూడా ఎలాంటివి? భగవత్ సంబంధము కలిగినటువంటివి, భగవత్ సంబంధం వల్ల ఏర్పడినటువంటివి ఇవి రెండు కూడా. అలాగే యమునా నది అంటే తన చిత్తంలోనూ చేస్తున్నటువంటి కర్మలలో కూడా వీటన్నిటినీ తన మనసులో అంతర్యామిగా స్వామిని తలుస్తూ అంతర్వాహినిగా ఉన్నటువంటి యమునా నది. ఎందుకంటే ఈ యమునా నదికి కృష్ణుడి యొక్క సంబంధం కలిగి ఉంది. ప్రతిరోజు కూడా ఆ గోవ్రజంలో, నందవ్రజంలో, గోకులంలో ఉన్నటువంటి 5 లక్షల ఇళ్లలో ఉన్నటువంటి గోపికల యొక్క మానసిక శారీరక తాపాన్ని తీర్చడం కోసమని కృష్ణుడు సరస సల్లాపాలాడుతూ రాసక్రీడలాడుతూ యమునా నది లోపల స్నానం ఆచరించేటువంటి వాడు. అలా యమునా నదికి కృష్ణుడికి అవినాభావ సంబంధం ఉంది. కృష్ణుడితోటి యమునా నదికి గొప్పనైనటువంటి సంబంధం ఉంది. అలా ఆ సంబంధంతో ఆ సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధం అంతా కూడా యమునా నదితోటి ఉన్న సంబంధం అంతా కూడా భగవత్ సంబంధమైనటువంటిది. భగవత్ సంబంధం ఎక్కడైతే ఉంటుందో అక్కడ యమునా నది ఉంటుంది. కనుక ఇక్కడ గోదాదేవి తను ఇచ్చినటువంటి సరస్వతి అనుగ్రహం ఏదైతే ఉందో, వాంగ్మయం ఏదైతే ఉందో, ఇక్కడ గోదావరి నదిని గోదా అని పిలుస్తున్నాము, వాంగ్మయం ఇచ్చినటువంటి సరస్వతి అని పిలుస్తున్నాము. అందులో అంతర్వాహినిగా కృష్ణ సంబంధం కలిగి ఉంది, భగవత్ సంబంధం. కాబట్టి యమున అంతర్వాహినిగా ఉంది. అందుకోసమనే గోదా సరస్వతి అంటూ గొప్పగా పిలుస్తూ ఉంటారు. యమునాం చాతి గంభీరాం నానావర్తజుషాకులాం వసుదేవో వహన్ కృష్ణం జానుమాత్రోదకో యయౌ. మనకు ఈ శ్లోకం విష్ణు పురాణంలోనిది. విష్ణు పురాణంలో మనకేం తెలియజేసింది? యమునాం అతి గంభీరం. యమునా నది ఎలాంటిది అంటే అగాధమైనటువంటి పరవళ్లతోటి, లోతైనటువంటి జలరాశులతోటి సుడులు తిరుగుతూ గంభీరమయంగా ఉంటుందట యమునా నది అంతా కూడా. అంత గంభీరంగా ప్రవహించేటువంటి ఆ యమునా నది నందగోకులానికి దగ్గరగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్మతోటి ప్రతిరోజు కూడా సాన్నిహిత్యము కలిగినటువంటిది. వసుదేవుడు కృష్ణ పరమాత్మను యమునా నది దాటడం కోసం వచ్చినప్పుడు తన యొక్క తలపైన కృష్ణుని పరమాత్మని ఎత్తుకొని వచ్చినప్పుడు అలాంటి గంభీరమైనటువంటి పరవళ్ళు తొక్కేటువంటి యమునా నది కూడా చిన్నగా మోకాళ్ళ వంత వరకు వచ్చేటువంటి నీటి ప్రవాహంలాగా మారిపోయి మార్గాన్ని కల్పించింది కృష్ణ పరమాత్మను ఆ నందవ్రజానికి చేర్చడం కోసమని. అంత గొప్పనైనటువంటి భాగ్యము యమునా నది పొందింది. వల్ పల్లవీ వదనోచ్ఛిష్ట పవిత్ర అధరద్విధృం. అంతేనా యమునా నదికి ఉన్నటువంటి భాగ్యము అంటే శ్రీకృష్ణుడు ఆ నందవ్రజంలో ఉన్నటువంటి గోపికల యొక్క విరహ తాపం తీర్చడం కోసము స్నానం ఆచరిస్తూ ఉండేటువంటి వాడు. అలా జలక్రీడలాడే సమయం లోపల ఆ యమునా నది నీటిని నోటిలోనికి తీసుకొని పుక్కిలించి ఆ యమునా నదిలోనికి వదిలివేసేటువంటి వాడు. అంటే ఆ జలక్రీడలు అనుభవించే సమయం లోపల ఆయా స్వామివారు కృష్ణ పరమాత్మ నీటిని స్వీకరించి గండూషాన్ని స్నానాదులు ఆ పవిత్రంగా చేసేటువంటి వాడు ఆ యమునా నది, యమునా తీర్థానంతా కూడా. కనుక అతి గంభీరమైనటువంటిది, చాలా పవిత్రమైన యమునా నదితో ఎంతో సంబంధం కలిగినటువంటిది కృష్ణ పరమాత్మకు. భగవత్ సంబంధం ఎక్కువగా ఉన్నటువంటిది యమునా నది. అలా నిండుగా గంభీరంగా ప్రవహిస్తున్నటువంటి యమునా నదికి గండూష జలంతో పవిత్రాన్ని కలుగచేశాడు. యమునా సాక్షిక యౌవనం యువానాం. ఇంకా ఆ యమునా నది యొక్క వైభవ గొప్పతనం ఏమిటిది అంటే కృష్ణుడి యొక్క సంశ్లేషం లోపల కృష్ణుడు దర్శనం కాలేదు, కృష్ణుడు లభించలేదు అని గోకులంలో ఉన్నటువంటి రమణులు గోపికలందరూ కూడా వారి యొక్క శరీరం అంతా విరహ తాపంతో బాధపడుతూ ఉండేటువంటిది.
మరి ఆ విరహతాపము ఎక్కడ తీరుతుంది, ఎలా తీరుతుంది అంటే యమునా వేగ సంచారి. ఆ యమునా నది తీరం లోపల కృష్ణ పరమాత్మ తిరుగుతూ ఉంటాడు, సంచరిస్తూ ఉంటాడు. గోవులను తీసుకొని వెళ్ళి ప్రతిరోజు కూడా ఆ యమునా నది తీర ప్రాంతం లోపల సంచరిస్తూ ఉంటూ తిరుగుతూ ఉంటాడు కదా. కాబట్టి ఆ కృష్ణుడికి యౌవనమైనటువంటి అమోఘమైనటువంటి ఆ రమణులందరూ కూడా కృష్ణుడి కోసమని విరహతాపంతో యమున దగ్గర, యమునా నది తటి తీరం లోపల తిరుగుతూ ఉండేవారు, సంచరిస్తూ ఉండేవారు, కృష్ణ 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 అంటూ. కాబట్టి మరి వీరి యొక్క గోపికల యొక్క విరహతాపం అంతా కూడా కృష్ణుడితో ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో దానికి సాక్షి ఎవరు అంటే యమునా నది సాక్షి. కృష్ణుడి కోసమని ఈ గోపికలందరూ కూడా తిరిగేవాళ్ళు. వారి యొక్క విరహతాపాన్నంతా కూడా యమునా నదిలో వాళ్ళు చల్లార్చుకునేవారు. ఆ యొక్క సంశ్లేషాన్నంతా కూడా కృష్ణుడి యొక్క అనుభవం చేత, కృష్ణుని పొందడం చేత. కాబట్టి దానికి సాక్షి ఎవరున్నారు అంటే యమునా నది. యమున సాక్షిగా మనకు కనిపిస్తూ ఉంది, గోచరిస్తూ ఉంటుంది. అందుకోసమనే మనకు తిరుప్పావై దివ్య ప్రబంధం లోపల మనకు అమ్మవారు ఒక చక్కనైనటువంటి వాక్యాన్ని ఇచ్చారు. తూయ పెరునీర్ యమునై తురైవనై, అంటే ఆ యమునా నది కృష్ణుడి యొక్క సంబంధము చేత ఒక గొప్పనైనటువంటి సంబంధం కలిగి ఉంది యమునా నదికి. కృష్ణ సంబంధం చేత గొప్పతనం పొంది ఉంది యమునా నది. భగవంతుని యొక్క కైంకర్యం చేసేటువంటి వాళ్ళు, భగవత్ సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా భాగ్యం ఉన్నదా అంటే ఈ మూడు నదుల సంగం ఉన్నటువంటి యమునతో ఉన్న సంబంధం ఉన్నటువంటి ఈ సరస్వతి గోదావరి నది ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా భగవత్ సంబంధమైనటువంటి యమునా నది లోపల సంగమించి త్రివేణి సంగమంలాగా మారింది. అందుకోసమనే మనకు వేదము ఒక విషయాన్ని తెలియజేస్తుంది. వేదమనైత్తుక్కుం విత్తాహుం కోదై తమిళ్ ఐందుమైందుమరియా దమానిడరైవయ్యం శుభపదం బంబు. సమస్తమైనటువంటి వేదాలకన్నిటికీ కూడా సారభూతమైనటువంటిది ఏది? వేదమనైత్తుక్కుం విత్తాహుం. సమస్తమైన వేదాలకన్నిటికీ కూడా సారభూతమైనటువంటిది ఏది? తిరుప్పావై దివ్య ప్రబంధము.
కోదై తమిళ్ ఐందు మైందు మనియా. ఆ తిరుప్పావై ఎక్కడి నుంచి వచ్చింది మనకు? తమిళ పాశురాలలో మనకు అందించినటువంటి గోదమ్మ తల్లి వాటన్నింటిని కూడా మనకు అందించడం జరిగింది. ఈ 30 గేయాల 30 పాటల యొక్క సంపుటి ఏదైతే ఉందో ఆ 30 పాటల సంపుటి అంతా కూడా సమస్తమైనటువంటి 4 వేదాల యొక్క సారభూతముగా ఉంటుంది ఈ తిరుప్పావై 30 పాటల దివ్య ప్రబంధము. ఇంత గొప్పనైనటువంటి భాగ్యాన్ని మనకు గోదమ్మ తల్లి అందించింది. మరి మనము ఆ దివ్య ప్రబంధం యొక్క వైభవాన్ని, గొప్పతనాన్ని మనం తెలుసుకోగలుగుతున్నామా? తెలుసుకోలేకపోతున్నాము. మరి దివ్య ప్రబంధం యొక్క గొప్పతనము, వైభవం మనకు తెలుసుకోలేకపోయిన తర్వాత ఈ మానవుడు ఎవరైతే ఉన్నారో కేవలము భూమికి భారం మాత్రమే, బరువుగా ఉంటాడు తప్పించి దీని యొక్క ఈ శరీరానికి, ఈ మానవుడికి ఎలాంటి ప్రయోజనము లేదు. ఈ మనిషి ప్రయోజనకారిగా మారాలి అంటే ఎలా సాధ్యమవుతుంది? అది కేవలము దివ్య ప్రబంధం, అమ్మవారు అందించినటువంటి తిరుప్పావై దివ్య ప్రబంధం ఏదైతే ఉందో దానిని గురించి మర్మాన్ని, విషయాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ జన్మకు సార్థకత ఉంటుంది. ఆ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని ఎవరైతే తెలుసుకోలే, దాని యొక్క నిగూఢమైనటువంటి రహస్యాలు ఏవైతే ఉన్నాయో, అందుకోసమే మనము తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని ధ్వని ప్రధానమైనటువంటిది అని. ధ్వని ప్రధానమైంది అంటే మనకు బయటకు మాట్లాడడానికి ఒక రకంగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, కానీ ఆ పదాల యొక్క అంతర్లీనంగా ఉండేటువంటి అర్థము ఒక గొప్పనైనటువంటి విషయాన్ని మనకు అందచేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని ప్రతిరోజు అనుసంధానం చేయాలి. ప్రతిరోజు దివ్య ప్రబంధాన్ని మనము చదువుతూ ఉండాలి. దీన్ని తెలుసుకోలేక మనమందరము కూడా అజ్ఞానులుగా ఉండిపోతూ ఉన్నాము. మనకు తిరుప్పావై దివ్య ప్రబంధం యొక్క జ్ఞానము, మర్మము ఏది కూడా తెలియకుండా పోతుంది. కాబట్టి అంతటి గొప్పనైనటువంటి దివ్య ప్రబంధ వాంగ్మయాన్ని అందించినటువంటి గోదా అమ్మవారు మనకు ప్రసన్నమైనటువంటి గంభీరమైనటువంటి పదాలతో సరస్వతీ కటాక్షాన్ని మనకు కృప చేసినట్లుగా గోదాదేవి అమ్మవారు అందించినటువంటి ఈ దివ్య ప్రబంధాలలో మనకు గోచరిస్తుంది. చాలా సుకుమారమైనటువంటి లలిత పదాలుగా కనిపించినప్పటికీ కూడా ప్రతి పదములో కూడా మహార్థాలను, నిగూఢమైనటువంటి అర్థాలను, విశేషమైనటువంటి వ్యాకరణ సంబంధితమైనటువంటి ఎంతో గొప్పనైనటువంటి వైభవాన్ని తెలియజేసేటువంటి అర్థం అందులో ఇమిడి ఉంటుంది. వాటన్నిటినీ కూడా మనకి దివ్య ప్రబంధాలు వెల్లడి చేస్తాయి. మరి ఆ తిరుప్పావై దివ్య ప్రబంధంలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలు, అర్థ మర్మగర్భంగా ఉన్నటువంటి ఆ యొక్క విషయం ఏదైతే ఉందో దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి, మనకు ఎప్పుడు తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది అంటే మనకు ముందుగా సదాచార్యులను మనం ఆశ్రయించాలి. ఆచార్యులను ఆశ్రయించి వారికి విన్నపము చేసుకుంటే వారి అనుగ్రహం చేత వారు మనను కటాక్షించి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం యొక్క గొప్పనైనటువంటి వాంగ్మయాన్ని, అర్థాలను విశ్లేషిస్తారు మనకు. అలా విశ్లేషించడం చేత, మనకు అందించడం చేత ఆచార్యుల ద్వారా ఈ గోదా సరస్వతిలో నిగూఢంగా ఉన్నటువంటి, ఆవహించి ఉన్నటువంటి గొప్పనైనటువంటి పరిణతి కలిగిన ప్రజ్ఞ మనకు కలుగుతుంది. అంతేకాదు, గోదమ్మ వారి యొక్క కటాక్షాల మీద కూడా, అమ్మవారి యొక్క కటాక్షం కూడా అలాంటి వారి మీద ప్రసరిస్తుంది. అమ్మవారి యొక్క కటాక్షం మన పైన ప్రసరిస్తే మనము ప్రసన్నులమవుతాము, మనము ఆనందంగా ఉండగలుగుతాము, మనకంతా కూడా శుభకరంగా ఉంటుంది. మనకంతా కూడా మకరంద ధారలాగా కనిపిస్తుంది ప్రతి ఒక్క విషయము కూడా. కాబట్టి అంతేకాదు, అమ్మవారి యొక్క అనుగ్రహము చేత తేనెలొలికేటువంటి మకరంద ధార ఏ విధంగానైతే అలాంటి గొప్పనైనటువంటి వాక్ శక్తి లభిస్తుంది, కవితా శక్తి లభిస్తుంది. గొప్పనైనటువంటి కవిత్వము రాసే శక్తి అమ్మవారి యొక్క, గోదమ్మ వారి యొక్క రచనల వాంగ్మయాల యొక్క వైభవాన్ని, నిగూఢ అర్థాలు తెలుసుకోవడం చేత గోదమ్మ వారు మనకు ఆ యొక్క అనుగ్రహాన్ని కృప చేస్తుంది, కలుగజేస్తుంది, మంగళాశాసనం చేస్తుంది. గొప్పనైనటువంటి కవిత్వంగా శైలి లోపల మనకు అమ్మవారిని కీర్తించేటువంటి సామర్థ్యం మనకు కలుగుతుంది. కాబట్టి అలా గొప్పనైనటువంటి సామర్థ్యం మనకు కలగాలి అంటే మనం ప్రతిరోజు కూడా ఆ గోదమ్మ తల్లికి భూయో భూయో నమామ్యహం అని పరాశర భట్టర్ వారు మనకు కృప చేసినట్లుగా మనం ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కసారి నమస్కరిస్తే కాదు, భూయో భూయో నమామ్యం మళ్ళీ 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 అమ్మవారికి, ఆ గోదమ్మ తల్లికి మనం నమస్కరిస్తూనే ఉండాలి. అమ్మవారు అందించినటువంటి వేద వాంగ్మయము, వాక్శక్తి, కవితా ధార, మకరందం ఏదైతే ఉందో చాలా సులభమైనటువంటి శైలిలో మనకందరికీ కూడా అందించే ఆచార్యుల ద్వారా అందింపచేసి అమ్మవారి కటాక్షం మనపైన కలిగేలాగా చేస్తుంది. కాబట్టి తద్వారా ప్రతి ఒక్కరికి కూడా కవిత్వము రాసేటువంటి గొప్పనైనటువంటి కవితా శక్తి కలుగుతుంది. ఏదో కవిత్వం రాయడం కాదు, శైలితో కూడుకున్నటువంటి వ్యాకరణబద్ధమైనటువంటి కవితా పటిమ లభిస్తుంది గోదమ్మ తల్లిని మనము ఆశ్రయించితే. ప్రతిరోజు కూడా గోదాదేవిని మనము కీర్తిస్తూ ఉంటే అమ్మవారి కటాక్షం చేత సుభిక్షంగా ఉంటాము. గొప్పనైనటి వాక్ సంపద, వాంగ్మయము అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మనకు లభిస్తుంది అని ఈనాటి శ్లోకం లోపల మనకు నిగమాంత దేశిక స్వామి వారు విశేషించి విశ్లేషించి గొప్పనైనటువంటి భాగ్యాన్ని అమ్మవారిని గొప్పగా కీర్తించడం జరిగింది. నీ అనుగ్రహం చేత, నీ నామస్మరణ చేతనే సమస్తమైనటువంటి విద్యలన్నీ కూడా లభిస్తాయి, సరస్వతీ కటాక్షం మనకు లభిస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు నిగమాంత దేశిక స్వామి వారు. ఇంత గొప్పనైనటువంటి గోదాస్తుతిని మనకు అందించినటువంటి స్వామివారు పైన అమ్మవారి యొక్క కటాక్షము చేత గొప్పనైనటువంటి సంపద కలిగి ఉన్నారు నిగమాంత దేశిక స్వామివారు.
ఈ యొక్క కటాక్షం చేతనే మనకు ఈ గోదాస్తుతిని అందించారు. ప్రతిరోజు కూడా ఎవరైతే గోదాస్తుతిని అనుసంధానం చేస్తూ ఉంటారో, చదువుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా గోదా అమ్మవారి యొక్క సంపూర్ణ కటాక్షాలు ఉండాలి అని చెప్పేసి, ఉంటాయి అని చెప్పేసి ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గోదాదేవ్యై నమః.